ఓకే.
ఒక నిమిషం ప్రకాష్.
ఓకేనా?
రఘు.
మీరు రాకేష్ గారిని, చిన్ని గారిని పట్టించుకోకండి,
ఒక మాట నేను జిప్పు జిప్పు సడన్ విజిట్ అన్నారు.
మాట్లాడుతుంటారు.
అసెంబ్లీ సమావేశాలు క్యాన్సిల్ అయ్యాయి. అసలు రేపు క్యాన్సిల్ అయింది.
అంటే టిడ్కో ఇళ్ళు చూస్తే వెళ్దామని టిడ్కో ఇళ్ళు ఉన్నాయి కదా, మనకి ఇవ్వకుండా వదిలేశారు అక్కడ.
అది తీసుకోండి మీరు, ఫో ఫోన్తో తీసుకోండి, ఫోన్తో తీసుకోండి.
వస్తారండి. ఏంటి?
జమేస్తున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి విలేజ్ వైజ్గా చూసుకున్నా కానీ ప్రతి గ్రామంలో కూడా విలేజ్ వైజ్గా కూడా దాదాపుగా కొవ్వూరు మండలం వచ్చేసరికి పదిహేడు గ్రామాలకు సంబంధించి ఇది అమౌంట్ పడతా ఉన్నది. చాగల్లు మండలం వచ్చేసరికి పదకొండు గ్రామాలకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా పడతా ఉన్నది. అదేవిధంగా తాళ్లపూడి మండలానికి వచ్చేసరికి పంతొమ్మిది గ్రామాలకి రైతులందరూ కూడా ఇది ఇవ్వటం జరుగుతుంది. ఇదేంటంటే ఎన్డీఏ కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు సంబంధించినటువంటి ఉమ్మడి కూటమిగా ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని వీళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటిది కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటిది కానీ ఖచ్చితంగా మాకు మూడు పార్టీలకు సంబంధించినటువంటి బాధ్యత ఉంది. ఇటు ముఖ్యమంత్రి గారు కానీ ప్రధానమంత్రి కానీ ఇరు ఇరువురు యొక్క సమక్షంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉండే రైతులకు కానీ లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల విషయంలో కానీ ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే ఎన్ఆర్డి ఏడీపీ ఇందులో వేసిన నాబార్డు కానీ ఇతర విషయాల్లో కూడా చూసుకున్నప్పుడు కానీ నేషనల్ హైవేస్ చూసుకున్నా కానీ అటు కేంద్ర ప్రభుత్వం షేర్ కొంత ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం షేర్ కొంత ఉంటుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్నింటిలో కూడా ఆయన అకౌంట్లోకి వేసుకుని ఫోటోలు పెట్టుకుని వాడుకునే పరిస్థితి కూడా అనేక సందర్భాల్లో చేసిన పరిస్థితి ఉంది. ఈవెన్ హౌసింగ్ స్కీమ్ దగ్గర నుంచి అన్నీ చూసుకుంటే ఖచ్చితంగా మేము ఎన్డీఏలో మూడు పార్టీలు కూడా ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటిది ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సహకారం కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకోవటం, దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంత షేర్ కలపాలి ఏంటనేటువంటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవటం, లేదు కొన్ని స్వతహాగానే రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి కూడా చాలా స్కీమ్స్ ఉంటాయి, కొన్నాటిలోనూ మాత్రమే కేంద్ర ప్రభుత్వం యొక్క షేర్ అనేది ఉంటున్న పరిస్థితి ఉంటుంది గతం నుంచి కూడా. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా అటు కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి అటు మోదీ గారు, ఇటు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను కానీ, మహిళలు కానీ, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించిన స్కీమ్స్ కానీ, లేకపోతే రోడ్లు కానీ, లేకపోతే ప్రా ప్రాజెక్టులకు సంబంధించి కానీ, ఇవాళ నిన్ననే చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్టుకు వచ్చి అక్కడ రివ్యూ జరిపి మొత్తం అంతా కూడా స్టడీ చేసిన పరిస్థితి కూడా నిన్న అక్కడ చేశారు. అది కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉండగా డెబ్బై రెండు శాతం అక్కడ పూర్తి చేసిన పరిస్థితి ఉంది. రిమైనింగ్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా కూడా నిర్వీర్యం చేసేసి దాన్ని మళ్ళీ మొట్టమొదటి తీసుకొచ్చిన పరిస్థితి కంటే ఘోరంగా ఉంది. అదే ఫస్ట్ నుంచి మొదలు పెడితే కనుక ఫ్రెష్గా మొదలు పెడతాం వేరు. ఆల్రెడీ కొంత పనిచేసిన దాని మీద డ్యామేజ్ అయిపోతే అది ఎక్కడ డ్యామేజ్ అయిపోయిందో, ఎందుకు డ్యామేజ్ అయిందో ఏంటో వెతుక్కుని మళ్ళీ అది కంప్లీట్ చేయడం ఏంటో కూడా చాలా కష్టకూడుతున్న పని. అది ఏజెన్సీని మార్చేసిన పరిస్థితి ఉంది, అధికారులు మార్చేసిన పరిస్థితి ఉంది, పూర్తిగా కూడా నిర్వీర్యం చేశారు. ఫస్ట్ విజిట్నే చంద్రబాబు గారు వచ్చి నేను అక్కడ చూసి, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటిసారిగా కన్న తల్లి కంటే కూడా ఎక్కువగా అభిమానించేది, ప్రేమించేది ఇవాళ పోలవరం ప్రాజెక్టుని చూస్తున్న పరిస్థితి ఉంది. నిన్న ఆయన వచ్చి ఆ రివ్యూ జరుగుతున్నప్పుడు కూడా చాలా భావోద్వేగం కూడా గురైన పరిస్థితి కూడా నిన్న బాబు గారు చేసిన పరిస్థితి ఉంది. నిన్న అక్కడికి జనసేన కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు కూడా చాలామంది అటెండ్ అయ్యారు సహకారంతో. అదేవిధంగా అమరావతి రాజధాని విషయంలో కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకుని దాన్ని ఎట్లా కంప్లీట్ చేయాలి ఏంటి అనేటువంటి దాని మీద కూడా చేస్తా పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఆల్రెడీ ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో అన్ని వర్గాల ప్రజలకి అందరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇవాళ ప్రజలందరూ కూడా తోడుగా ఉంటూ ఖచ్చితంగా సమస్యలు లేకోకుండా ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరూ కూడా పనిచేస్తూ ఉన్నామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవ్వడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులను ఆదుకునేటువంటి విధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎరువులు కానీ, విత్తనాలు కానీ, వ్యవసాయేతర సంబంధించినటువంటి పనిముట్లు కానీ ఎక్కువ సార్ నైంటీ పర్సెంట్ సబ్సిడీతో కూడా గతంలో డ్రిప్ కానీ, పైపులు కానీ, అన్నీ కూడా ట్రాక్టర్లు కానీ అన్నీ కూడా ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చేసిన పరిస్థితి కూడా గతంలో కూడా చేశారు. తిరిగి మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సహకారమే కాకుండా రైతులకి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఆల్రెడీ మేము అసెంబ్లీ సమావేశాలు ఇరవై నాలుగో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ ఆల్రెడీ ఫస్ట్ క్యాబినెట్ను అసెంబ్లీ సమావేశంలో ఏ ఏ డిపార్ట్మెంట్కి ఏ శాఖకి ఎంత బడ్జెట్ కేటాయించాలి ఏంటంత కేటాయింపులు జరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులకు కానీ ఇతర వర్గాలకు సంబంధించి కానీ ఎవరికి ఏ విధమైనటువంటి కేటాయించాలి చేయాలి, ఆ విధంగా కూడా తగిన ప్లాన్ చేసి ముందుకు వెళ్తారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రైతుల పక్షాన ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల పక్షాన ఉండేటువంటి ప్రభుత్వం ఏదంటే ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం అని చెప్పని తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ రైతు అకౌంట్లో జమ అయ్యేటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క అమౌంట్ని తీసుకుని వ్యవసాయానికి సంబంధించిన దాంట్లో పనుల నిమిత్తం మీరు దాన్ని ఉపయోగించుకుంటారని చెప్పి రాబోయే రోజుల్లో కూడా మిగతా అమౌంట్ కూడా మీకు దశల వారీ కూడా మీ అకౌంట్లో పడేట్టుగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.